Hi friends, కృష్ణాష్టమికి మా జషుని కృష్ణుడిలా ఎలా రెడీ చేసాము అండ్ ఈ అవుట్పుట్ రావడానికి మేము ఎంతలా ట్రై చేసామో ఈ వీడియోలో ఉంటుంది. అలాగే కృష్ణాష్టమిని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ ముందు వీడియోలో ఉంటుంది, చూడండి.
ఇది పట్టుకో చేసి ఇక్కడ చేసి పట్టు, ఇలా చూడు.
ఇలా అది. ఇలా చూడు.
Very good boy. ఇది నువ్వు చేతికి పట్టుకోవాలి. Very good.
బాగుంది విశ్వకి.
నైస్.
నైస్. అది. బాగుందా?
బాగాలేదు, బాగాలేదు, తీసే ఇది.
బాగుందా? ఉమ్, సరే అయితే తీసేసి ఇంకొకటి.
మనం చిన్నపిల్లలకి ధోతి అనేది చాలా సింపుల్గా టూ మినిట్స్లో కట్టేయచ్చు. ఎలా అంటే ఈక్వల్ పార్ట్స్లో ఈ విధంగా తీసుకొని మిడిల్లో ఇలా నాట్స్ వేసుకోవాలి, లేదా పిన్తో సెక్యూర్ చేసుకున్నా సరిపోతుంది.
టైం కూడా ఉంది, అలాగే.
తీసుకున్న ఫస్ట్ పార్ట్ నుంచి ఇలా చిన్న చిన్న స్టెప్స్ కింద పెట్టుకొని లోపలికి సెక్యూర్ చేసుకోవాలి.
ఆ, ఒకసారి ఒకసారి అయిపోయింది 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 అయిపోయింది. ఇదిగో ఇదిగో ఇదే బండి.
ఇది డాడీకి ఇవ్వాలి. ఇది వెనకాల ఉంది కదా, ఆగు.
ఏది? ఆ,
ఇది వెనకాల ఉంది కదా చేసి ఇదేమో వెనకాల పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా చూడు కదా.
ఇది తీసి ఇలా. ఇలా తిరుగు. వా, సేమ్ డిట్టో పంతుల్లా ఉన్నాడు కదా, బాగుంది, సూపర్ చేసు.
ఇది తీసాను, పర్వాలేదు ఇది ఉంచుకోవచ్చు, ఇది ఎలా ఉంచుకో.
ఆ, ఇది ఉంచుకో.
ఇంకా బాగుంది, సూపర్.
ఇదిగో ఇలా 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 వేసుకోవచ్చు. తీసేస్తాను.
ఏది
ఇదిగో అదంతా మంచిగా తీసుకో. తీసేస్తాను. పొట్ట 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 వస్తుందా? అలాగే అలా వేసుకుంటేనే నేను పడుతుంది. తీసేస్తాను.
నీకు.
కృష్ణాష్టమికి టూ డేస్ ముందు మా జషుని ఇలా టూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లాత్స్తో ధోతీని ట్రై చేశాను. ఏది బాగుంటుందో అది కృష్ణాష్టమికి ట్రై చేద్దామని. బట్ నాకు రెండూ నచ్చలేదు. ఫస్ట్దేమో షార్ట్ అయిపోయింది, సెకండ్దేమో కృష్ణుడి గెటప్కి అస్సలు సెట్ అవ్వలేదు. ఇంకా కృష్ణాష్టమి వన్ డే ఉంది కదా అని చెప్పి షాప్స్లో ట్రై చేశాను. బయట ఎక్కడా నాకు నచ్చలేదు. ఇంకా బుటిక్లో ట్రై చేశాను, వన్ డేలో ఇవ్వనన్నారు. ఇంకా ఇంట్లో క్లాత్ ఉంటే దానికి బయట లేస్ తీసుకొని వచ్చి కృష్ణ రోజు ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేశాను.
ఈసారి కృష్ణాష్టమి ఈవినింగ్ రావడం వల్ల కృష్ణాష్టమి మార్నింగ్ ఇలా నేను ధోతీని కట్ చేసి స్టిచ్ చేయగలిగాను. లేదంటే అసలు ధోతీని స్టిచ్ చేసే ఛాన్స్ వచ్చేదే కాదు. ఏదైనా సరే మనం స్టిచ్ చేసిన డ్రెస్ మన పిల్లలు వేసుకుంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. మనం అన్నీ సెలెక్ట్ చేయడం ఒక టాస్క్ అయితే, సెలెక్ట్ చేసిన వాటిని వాళ్ళకి వేసి రెడీ చేయడం ఇంకొక టాస్క్.
ప్లీజ్ పడుకో. అమ్మ పారని పెడతా. జస్సు, అలా కాలు మెదపకూడదు, మంచిగా నీట్గా పెట్టించుకో. ఓకే, కితకితలు వస్తున్నాయా? ఏ అలా అనకూడదు. ఇదిగో
కూర్చో.
వెనక్కి కూర్చో.
నైస్, బాగుంది.
బాగుంది బాగుంది.
ఏంటి ఎక్కువ బాగుంది. పెడతాను ఆగు, పెడతాను ఆగమ్మా.
పడుతుంది.
ఇది కంప్లీట్ అవ్వని, ఇది కంప్లీట్ అయ్యాక అప్పుడు వన్ బై వన్ పెట్టుకోవాలి. సూపర్ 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 అన్నమ్మా, సూపర్ జషు, సూపర్. ఏంటమ్మ ఇది? పారాణి. ఏంటది? ఏంటది? పారాణి. ఏసీ ఫ్యాన్ అయితే పెట్టండి. అయిపోయింది, ఇంకా ఉంది. అవ్వలేదమ్మా, ఇంకా ఉంది. నా చేతికి పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకున్నాను.
బాగుంది.
ఏది చూపి, డాడీకి చూపి, డాడీకి చూపి.
రాజు సూపర్.
సూపర్. ఏది ఆ చెయ్యి?
ఇది
వెరీ బాయ్. ఎక్కడుంది? లేదు.
అదిగో ఈ చెయ్యి, ఈ చెయ్యి కూడా చూపి. అంటుకుందలే. ఈ చెయ్యి, ఈ చెయ్యి ఇలా, ఈ చెయ్యి ఇలా.
Very good. అంటే పోద్ది.
ఆడు కూడా అలాగే ఇలాగ ఊదుకో.
ఊరుకో. చర్మం వేస్తే నాకు చేయి పట్టుకోవాలని చెప్పాను.
బొక్కలు
అయ్యయ్యో,
పారాని
గాడికి ఇలా చూపి, ఇలా చూపి.
జస్సు
అక్కడ ఎవరు నొక్కారు? మామనా? ఏది ఇది? ఇంచు ఇది వేసుకోమ్మా. ఇది ఇది సర్ది, ఇది సర్దు. బాల్ కన్నా తమ్ముడు గడంట పంచి కట్టుకోవడానికి జషి పోసాడు పడసామా జషి. అది బాగుంది, బాగుంది. అదిగో జషు, జషు చూడు ఏంటమ్మది? ఇలా కూర్చో, ఇక్కడ కూర్చో. బాగుంది, తీసి అనుకోదు, బాగుంది. సూపర్. ఆ బండు సూపర్ ఉంది. ఏంటి అని
సూపర్ ఉన్నావు తెలుసా జస్సు?
Wow, super. ఇదిగో నేను వేసుకున్నాను జస్ట్, ఇది నాది, ఇది బాగుంది.
అలా గుచ్చుకుంటే ఏమవ్వదు
ప్లీజ్ జషు, ప్లీజ్ రా, ప్లీజ్ జషు. అరే జషు, జషు,
రే. ఐదు నిమిషాలు కట్టేసుకో కానీ.
అరే జషు, బండు చూడు జషు, బండు చూడు, బండు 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 బండు. అయ్యయ్యో, బండు చూడాలి. జషు, అదిగో బండు. అయ్యయ్యో, అదిగో బండు చూడు. బ్యాగ్ సూపర్, సూపర్ కదా,
సూపర్.
Wow super.
అవ్వా అవ్వా, నేను చూడు ఇలా. వావ్, సూపర్ ఉంది చూడు.
మళ్ళీ
ఇంకొకటి
ఇంకొకటి.
ఒక్కటి పెట్టానంటే సూపర్ ఉంటది. వా, లిప్స్టిక్ అయినా ఇలా
వదిలే వదిలే.
లిప్స్టిక్ పెట్టు.
లిప్స్టిక్ ఏది జషు? బ్లింగ్ బ్లింగ్. కొంచెం ఇటు తెప్ప, ఇటు ఇటు ఇటు, నీ వైపు చూ. ఆ, అంతే పడిపోయింది.
వావ్, జస్సు సూపర్. ఇది చూడు,
సూపర్ సూపర్.
ఏ జస్సు చూడు. అయ్యయ్యో డక్కమ్మ,
డక్కమ్మా దా ఆ చేద్దాం నన్ను.
యాపిల్ పాలు డక్.
ఫైనల్గా ఇంతలా రెడీ చేసిన తర్వాత పిక్స్ తీసుకోకుండా ఎలా ఉంటాం? మంచిగా కొన్ని ఫొటోస్ తీసుకొని కృష్ణుడి పాదాలను ఇల్లంతా వేయించి మా కృష్ణాష్టమిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా జస్సు కృష్ణుడి గెటప్లో ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.